Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని చాలా కూలంకషంగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Hasina sworn in as Bangladesh Prime Minister for fifth term. చూడండి, హసీనా ఆమె ఒక వ్యక్తి, షేక్ హసీనా. స్వార్నిన్ అంటే ప్రమాణ స్వీకారం చేశారు, యాజ్ అంటే వలే, బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ బంగ్లాదేశ్ ప్రధానమంత్రి వలె ప్రమాణ స్వీకారం చేశారు. ఫర్ ఫిఫ్త్ టర్మ్ అంటే ఐదవసారి, కొరకు అనే ఉద్దేశంలో ఇక్కడ ఫర్ అనే ప్రిపోజిషన్ వాడబడింది. చూడండి, వివరాల్లోకి వెళ్తే Bangladeshi Prime Minister Sheikh Hasina was sworn in for a fifth term on Thursday after a landslide victory in an election boycotted by the opposition. చూడండి, బంగ్లాదేశీ ప్రైమ్ మినిస్టర్. చూడండి, బంగ్లాదేశీ అని ఉంది ఇక్కడ, బంగ్లాదేశ్ కాదు. బంగ్లాదేశీ అంటే బంగ్లాదేశ్లో ఉండే ప్రజలందరినీ కూడా బంగ్లాదేశీస్ అంటారు. ఇండియాలో ఉండే వారందరినీ ఇండియన్స్ అని ఎలా అంటారో బంగ్లాదేశ్లో ఉండే వారందరినీ కూడా బంగ్లాదేశీ అని అంటారు. కాబట్టి ఇది అర్థం చేసుకోండి. ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి. చూడండి, ఈ మినిస్టర్ అనే పదం ఇక్కడితో ఎండ్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ హైఫన్ అంటే ఒక చిన్న అడ్డగీత ఇవ్వడం జరిగింది. ఇలాంటివి కూడా గమనిస్తూ ఉండాలి. Sheikh Hasina was sworn in for a fifth term. చూడండి, షేక్ హసీనా అంటే ఒక వ్యక్తి, వాజ్ స్వార్నిన్ అంటే ప్రమాణ స్వీకారం చేయించబడ్డారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. స్వేరిన్ అంటే ప్రమాణ స్వీకారం చేయడం. వాజ్ స్వార్నిన్, ఇక్కడ వాజ్ ఉంది ప్లస్ వి త్రీ ఉంది, ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. ప్రమాణ స్వీకారం చేయించబడింది. ఆమెకు ఆమె ప్రమాణ స్వీకారం చేయరు, ఒక రాష్ట్ర అధ్యక్షుల చేత చేయించబడతారు రాజ్యాంగం ప్రకారం. అందుకే ప్రమాణ స్వీకారం చేయించబడ్డారు అనే ఉద్దేశంలో వాజ్ స్వార్నిన్ అనేది ప్యాసివైజ్లో ఉంది. For a fifth term, for అంటే కొరకు, ఇది preposition. A fifth term, a fifth term అంటే చూడండి, ఎఫ్ అనేది ఇక్కడ హల్లు శబ్దం ఉంది కాబట్టి ఇక్కడ ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఏ ఫిఫ్త్ టర్మ్ అంటే ఐదవసారి. ఆన్ థర్స్డే, చూడండి, వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉంటుంది. అలాగే వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉంటుంది. A Thursday after a landslide victory. చూడండి, ఆఫ్టర్ అంటే తరువాత, ఏ ల్యాండ్ స్లైడ్ విక్టరీ, ఇక్కడ ఎల్ అనేది కూడా హల్లు శబ్దంలో ఉంది కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ల్యాండ్ స్లైడ్ విక్టరీ అంటే అఖండ విజయం లేదా ఘన విజయం అని కూడా చెప్పొచ్చు. In an election boycotted by the opposition. In అంటే లో, యాన్ ఎలక్షన్ అంటే ఒక ఎన్నికల్లో. చూడండి, యాన్ అనే ఆర్టికల్ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఈ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఇంతకు ముందు హల్లు శబ్దం ఉంటే ఏ ఆర్టికల్ వచ్చింది, ఇప్పుడు అచ్చు శబ్దం ఉంటే యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. యాన్ ఎలక్షన్ ఎన్నికల్లో. బాయ్కాటెడ్ బై the opposition అంటే చూడండి, బాయ్కాటెడ్ అంటే బహిష్కరించిన లేదా తిరస్కరించిన, బై the opposition, opposition అంటే ప్రతిపక్షాలు, ప్రతిపక్షాల చేత బహిష్కరించబడిన ఎన్నికలలో ఆమె ఘన విజయం సాధించింది. చూడండి, ఇక్కడ ఎలక్షన్కి మరియు బాయ్కాటెడ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. ఎలక్షన్ which were boycotted లేదా that were boycotted అని రాసుకోవచ్చు. అంటే ఏదైతే ఎన్నికలు బహిష్కరించబడ్డాయో ఆ ఎన్నికల్లో ఘన విజయం సాధించారని చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ కానీ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్స్ రాయాల్సి ఉంటుంది. ఇలాంటివి గమనించాలి. And election which were boycotted by the opposition. చూడండి, ఇక్కడ ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనం ప్రత్యేకమైనటువంటి ప్రతిపక్షాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అలాగే చూడండి, Miz Hasina's ruling Awami League party won nearly three quarters of elected seats in parliament with allied parties and friendly independent candidates making up nearly all the remainder. చూడండి, మిజ్ మనం ఎలా పలకాలంటే ఎంఎస్ అని ఉన్నప్పుడు మిజ్ అని పలకాలి, ఎంఐజెడ్ మిజ్ అని పలకాలి. అంటే ఇలా ఎంఎస్ అని రాసినప్పుడు ఒక స్త్రీకి పెళ్ళయిందో లేదో తెలియనప్పుడు ఇలా రాస్తుంటారనమాట, మిస్ అని రాస్తుంటారు. ఇది గమనించాలి. ఎంఐఎస్ఎస్ ఉంటే కుమారి, మిస్ అని పలకాలి. అలాగే ఎంఆర్ఎస్ మిసిస్, ఎంఆర్ఎస్ మిసిస్ అని పలకాలి. ఎంఆర్ఎస్ ఉన్నప్పుడు శ్రీమతి అని వస్తుంది. ఇలా ఎంఎస్ అని ఉన్నప్పుడు మిస్ అని పలకాలి. మిస్ హసీనాస్ అంటే హసీనా యొక్క, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి హసీనా యొక్క. రూలింగ్ అవామీ లీగ్ పార్టీ, ఆమె యొక్క ruling Awami League party A L P one గెలిచింది. ఇది వీటులో ఉంది. Win one one nearly three quarters of elected seats in parliament. చూడండి, నియర్లీ అంటే ఇంచుమించు. చూడండి, ఇక్కడ హైఫెన్ ఉంది, ఎందుకంటే మనకు ఇక్కడ వాక్యం పూర్తి కాలేదు కాబట్టి ఎల్వై అని ఇక్కడ ఇంకొక రెండు అక్షరాలు ఉన్నాయి కాబట్టి దానికి ఇండికేషన్గా ఇక్కడ హైఫన్ అని రాయడం జరిగింది. ఒక వాక్యం పూర్తయితేనే ఇక్కడ ఏమీ హైఫన్ ఉండదు. ఒక పదం పూర్తయినప్పుడే ఇక్కడ ఏమీ హైఫన్ ఉండదు. ఒక పదం అసంబద్ధంగా, ఒక పదం పూర్తి కానప్పుడు ఇంకొక వాక్యంలో రాసినప్పుడు తప్పకుండా హైఫన్ రాయాల్సి ఉంటుంది. నియర్లీ అంటే ఇంచుమించుగా, త్రీ క్వార్టర్స్ అంటే మూడింట నాలుగు వంతులు. చూడండి, త్రీ క్వార్టర్స్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇక్కడ హైఫెన్ ఉండాలి. త్రీ క్వార్టర్స్ అంటే మూడింట నాలుగు వంతులు. బ్రిటిష్ లాంగ్వేజ్లో త్రీ క్వార్టర్స్ అంటాం, అలాగే అమెరికన్ లాంగ్వేజ్లో త్రీ ఫోర్త్స్ అంటుంటాం. ఇలాంటివి గమనించాలి. త్రీ ఫోర్త్స్ అంటే అమెరికన్ లాంగ్వేజ్, త్రీ క్వార్టర్స్ అంటే బ్రిటిష్ లాంగ్వేజ్. కానీ మనం అందరం ఇండియన్స్ మాట్లాడేది బ్రిటిష్ లాంగ్వేజ్ కాబట్టి త్రీ క్వార్టర్స్ అని ఇవ్వడం జరిగింది. ఆఫ్ ఎలక్టెడ్ సీట్స్ అంటే ఎన్నికైన సీట్లలో మూడింట నాలుగు వంతులు గెలుచుకుంది ఎవరు? హసీనా యొక్క ruling Awami League party. With allied parties, with అంటే తో, ఇది ప్రిపోజిషన్. అలైడ్ పార్టీస్ అంటే మిత్రపక్ష పార్టీలతో, అలైడ్ అంటే మిత్రపక్షాలు. అండ్ మరియు ఫ్రెండ్లీ ఇండిపెండెంట్ క్యాండిడేట్, స్నేహపూర్వక ఇండిపెండెంట్ అభ్యర్థులు. Making up nearly all the remainder. Making up అంటే తయారు చేయడం, nearly all the remainder, remainder అంటే మిగిలింది, నియర్లీ దాదాపు మిగిలినవన్నీ స్నేహపూర్వక ఇండిపెండెంట్ అభ్యర్థులు అలాగే మిత్రపక్ష పార్టీలు. రిమైండర్ అంటే అంటే మిగిలింది. మన భాగహారం చేసేటప్పుడు తెలుగు మీడియంలో రాస్తూ ఉండేవాళ్ళం, శేషం, శేషం సున్నా వచ్చిందని లాస్ట్కు రాస్తూ ఉంటాం, దాన్ని రిమైండర్ అంటుంటాం, మిగిలినవి. The vote was criticised by the U S and the U N following a crackdown late last year that saw thousands of opposition party members arrested. చూడండి, the vote, the vote అంటే ఈ ఎన్నికలు. చూడండి, the vote ఇక్కడ మనం ప్రత్యేకంగా ఒక ఎన్నిక గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. బంగ్లాదేశ్లో జరిగే ఎన్నికనంతటినీ కూడా the vote అని చెప్పడం జరిగింది. The vote was criticised, విమర్శించబడింది. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. వాజ్ క్రిటిసైజ్డ్, విమర్శించబడింది ఎవరి చేత? బై the US. మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ అబ్రివేషన్స్ రాసేటప్పుడు యుఎస్ కానీ యూకే కానీ యుఎన్ కానీ ఏమి రాసినా కూడా ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరుగుతుంది. The US and మరియు the UN అంటే యునైటెడ్ నేషన్స్, ఐక్యరాజ్య సమితి.
America మరియు ఐక్యరాజ్య సమితి చేత ఈ ఎన్నిక విమర్శించబడింది. ఫాలోయింగ్ తరువాత ఏ క్రాక్ డౌన్. చూడండి, ఏ అంటే ఒక, ఇక్కడ సి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. క్రాక్ డౌన్ అంటే అణిచివేత, ఫాలోయింగ్ అంటే తరువాత. లేట్ లాస్ట్ ఇయర్ అంటే గత ఏడాది చివరన. చూడండి, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. లేట్ అంటే చివరన, లాస్ట్ ఇయర్ గత ఏడాది చివరన అంటే in the end of the last year అని కూడా అనొచ్చు, కానీ ఇలా కూడా అనొచ్చు, లేట్ లాస్ట్ ఇయర్ అంటే గత ఏడాది చివరన. That saw thousands of opposition party members arrested. చూడండి, దట్ అది చూసింది, సా చూసింది, ఏది చూసింది? ఈ యుఎస్ మరియు యుఎన్ చూసింది. Thousands of opposition party members అంటే వేలాది ప్రతిపక్ష పార్టీ సభ్యులు అరెస్ట్ చేయబడ్డారు. ఈ అరెస్టులు మరియు అణిచివేత కారణంగా ఈ యొక్క బంగ్లాదేశ్ ఎన్నిక విమర్శించబడింది. ఎవరి చేత? యుఎస్ మరియు యుఎన్ చేత. అలాగే చూడండి, I will faithfully discharge the duties of prime minister according to the law, Miz Hasina said in an oath taking ceremony at the presidential palace. చూడండి, ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది, ఇన్వర్టెడ్ కామాతో స్టార్ట్ చేసింది. ఐ అంటే నేను, ఎవరిక్కడ నేను అంటే Sheikh Hasina. I will faithfully విశ్వాసంగా, ఫెయిత్ఫుల్లీ అంటే విశ్వాసంగా, డిశ్చార్జ్, డిశ్చార్జ్ అంటే నిర్వర్తిస్తాను, the duties విధులను నిర్వర్తిస్తాను. ఆమె భవిష్యత్తు గురించి చెప్తుంది కాబట్టి విల్ అనేది రావడం జరిగింది. నేను విశ్వాసంగా నా విధులను నిర్వర్తిస్తాను. ఆఫ్ ప్రైమ్ మినిస్టర్, నేను ప్రధానమంత్రి యొక్క బాధ్యతలను విశ్వాసంగా నిర్వర్తిస్తాను. అకార్డింగ్ టు the law అంటే చట్టం ప్రకారం, అంటే శాసనం ప్రకారం. మిజ్, ఎంఎస్ని మిజ్ అని పలకాలి, ఎంఐజెడ్ ప్రొనౌన్సియేషన్ మిజ్ అని పలకాలి. Miz Hasina said, Miz Hasina అన్నారు. In an oath taking ceremony అంటే ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో, ఇన్ అంటే లో, యాన్ ఓత్ టేకింగ్. చూడండి, ఈ ఓత్ టేకింగ్ అనేది ఇక్కడ ఓ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఓత్ టేకింగ్ సెరమనీ కార్యక్రమంలో, సెరమనీ అంటే కార్యక్రమం. At the presidential palace, presidential palace అంటే అధ్యక్ష భవనం. ఎట్ the presidential palace అంటే అధ్యక్ష భవనం వద్ద. చూడండి, మనం ప్రత్యేకంగా ఒక అధ్యక్ష భవనం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. బంగ్లాదేశ్ యొక్క అధ్యక్ష భవనాన్ని బంగ భవన్ అని అంటారు. ఇది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కు ఉపయోగపడుతుంది. బంగ్లాదేశ్ యొక్క అధ్యక్ష భవనాన్ని బంగ భవన్ అని అంటారు. అలాగే చూడండి, ఫిఫ్టీన్ మినిస్టర్స్ డ్రాప్డ్ అంటే పదిహేను మంది మంత్రులు తొలగింపబడ్డారు. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్గా యాక్టివైజ్లో చూపించడం జరిగింది, కానీ ఇది ప్యాసివైజ్లో ఉండాలి. పదిహేను మంత్రులు తొలగించబడ్డారు.
Around fifteen ministers.
From the previous cabinet, were dropped out, but most senior ministers retained their position. Names circulated by the cabinet office showed. చూడండి, అరౌండ్ ఫిఫ్టీన్ మినిస్టర్స్ అంటే సుమారు పదిహేను మంది మంత్రులు, మినిస్టర్స్ అంటే మంత్రులు, ఫ్రమ్ the previous cabinet నుండి, ఫ్రమ్ అంటే నుండి, the previous cabinet అంటే గత మంత్రిమండలి నుంచి, క్యాబినెట్ వర్ డ్రాప్డ్ అంటే తొలగించబడ్డారు. పదిహేను మంది మంత్రులు గత క్యాబినెట్ నుండి తొలగించబడ్డారు. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ పదిహేను మంది మంత్రులు ఉన్నారు కాబట్టి వర్ అనే ప్లూరల్ రావడం జరిగింది. అదే ఒక మంత్రి కానీ తొలగించబడితే వన్ మినిస్టర్ వాస్ డ్రాప్డ్ అని చెప్పాల్సి ఉంది. బట్ కానీ మోస్ట్ సీనియర్ మినిస్టర్స్ అంటే చాలా సీనియర్ మంత్రులు రిటైన్ నిలుపుకున్నారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. రిటైన్ అంటే నిలుపుకోవడం, నిలుపుకున్నారు. Their position వారి యొక్క స్థానాన్ని నిలుపుకున్నారు. నేమ్స్ సర్క్యులేటెడ్, నేమ్స్ సర్క్యులేటెడ్ అంటే ఆ పేర్లు ప్రచారమయ్యాయి. By the cabinet office showed అంటే క్యాబినెట్ కార్యాలయం చూపించినట్లు అవి పేర్లు ప్రచారమయ్యాయి. చూడండి, షోడ్ అంటే ఇక్కడ వి టూలో ఉంది. Show S H O W show V one, S H O W D showed V two, S H O W N shown V three. ఇవి కూడా మీరు నేర్చుకుంటూ ఉండాలి. V one, V two, V three కొన్ని కొన్ని కన్ఫ్యూజ్ చేస్తుంటాయి ఇలాంటివి. షో, షోడ్, షోన్. అలాగే చూడండి, career diplomat A K Abdul Momen was dropped as foreign minister after serving since two thousand nineteen. చూడండి, కెరీర్ డిప్లొమాట్ అంటే కెరీర్ దౌత్యవేత్త, డిప్లొమాట్ అంటే దౌత్యవేత్త. ఏకే అబ్దుల్ మొమెన్ అనే వ్యక్తి వాస్ డ్రాప్డ్ తొలగించబడ్డారు. ఇంతకుముందే చెప్పుకున్నాం, ఒక వ్యక్తి ఉంటే వాజ్ అని వస్తుంది, ఒకరికంటే ఎక్కువ ఉంటే వర్ అని వస్తుంది. సింగులర్ ఉంటే వాజ్, ప్లూరల్ ఉంటే వర్. ఒక వ్యక్తి కాబట్టి వాజ్ డ్రాప్డ్ తొలగించబడ్డాడు. యాజ్ వలే ఫారిన్ మినిస్టర్ అంటే విదేశీ మంత్రి వలె తొలగించబడ్డారు. After serving since two thousand nineteen, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇతను సేవ చేస్తున్న తర్వాత ఇతను తొలగించబడ్డారు. Finance minister A H M Mustafa Kamal, who has been ill for much of the past five years, was also moved on. చూడండి, ఫినాన్స్ మినిస్టర్ అంటే ఆర్థిక మంత్రి ఏహెచ్ఎం ముస్తఫా కమల్, బంగ్లాదేశ్ ఆర్థిక మంత్రి అయినటువంటి Mustafa Kamal, who has been ill for much of the past five years. చూడండి, ఎవరైతే గత ఐదు సంవత్సరాల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నారో అతనే
ముస్తఫా కమల్.
ఆర్థిక మంత్రి అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. హ్యాస్ బీన్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది.
ఇల్ అంటే అనారోగ్యంతో బాధపడుతున్నారు, అంటే ఇప్పటి వరకు కూడా కాబట్టి హ్యాస్ ప్లస్ బీన్, బీన్ అనేది వి త్రీ, బి అనేది వి వన్, వాజ్ అంటే బీ టూ, బీన్ అనేది వి త్రీ. ఇక్కడ బీన్ అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. Who has been ఇల్ అనారోగ్యంతో బాధపడుతున్నారు. For much of the past five years. చూడండి, మనం పర్టికులర్గా ఒక టైం అనేది మెన్షన్ చేయకపోతే ఫర్ అని రాయాలి, ఒక పాయింట్ ఆఫ్ టైం అని మెన్షన్ చేస్తే సిన్స్ అని రాయాలి. గత ఐదు సంవత్సరాలని చెప్పాం కాబట్టి ఫర్ అని రాయడం జరిగింది. Much of the past five years గత ఐదు సంవత్సరాల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నారు. వాజ్ ఆల్సో మూవ్డ్ ఆన్. చూడండి, ఇక్కడ కమల్ పక్కన కామా ఉంది, ఇక్కడ కామా నుంచి ఇక్కడ ఉండే కామా వరకు ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముస్తఫా కమల్కి సంబంధించి, అంటే సబ్జెక్ట్కి సంబంధించి. మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. Mustafa Kemal was also moved on, ఇతను కూడా కదిలింపబడ్డారు, అంటే ఇతను కూడా క్యాబినెట్ నుంచి వెళ్ళారు, కదిలారు అనే అర్థం వస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్క పదాన్ని చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటూ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.